ఈ నెల ఎడవ తేదీ నుంచి జరిగే ఆర్టీసీ సమ్మెను జయప్రదం చేయాలని కోరుతూ ఆసియాబాద్ డిపోలో ఆర్టీసీ కార్మికులతో జేసీ కన్వెర్టీ దివాకర్ అధ్యక్షతన రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు అనంతరం సమ్మె వాల్ పోస్టర్లను కార్మికులతో కలిసి విడుదల చేశారు ఈ సందర్భంగా జిల్లా ప్రధాన కార్యదర్శి బోగే ఉపేందర్ మాట్లాడుతూ ఆర్టీసీని ప్రభుత్వంలో విలీనం చేయాలని ఆర్టీసీలో యూనియన్ గుర్తించి గుర్తింపు సంఘం ఎన్నికలను నిర్వహించాలని కార్మికులకు పెండింగ్లో ఉన్న రెండు పీఎర్సీలను వెంటనే చెల్లించాలని రెండు వేల పదిహేడు పీఎర్సీకి సంబంధించిన డబ్బులు ఏరియర్స్ ఇవ్వాలని రిటైర్డ్ కార్మికులకు పీఎర్సీ డబ్బులు బెనిఫిట్స్ చెల్లించాలని అన్నారు పెండింగ్లో ఉన్న రెండు పీఎర్సీలను అమలు చేయాలని ఎలక్ట్రిక్ బస్సులను ప్రభుత్వమే కొనుగోలు చేయాలని అవుట్సోర్సింగ్ కాంట్రాక్టు కార్మికులను ఆర్టీసీలో విలీనం చేయాలని హైడ్ బస్ డ్రైవర్లకు సమాన పనికి సమాన వేతనం చెల్లించాలని ఈఎస్ఐ పిఎఫ్ సౌకర్యం కల్పించాలని డిమాండ్ చేశారు ఈ కార్యక్రమంలో ఆసేప జిల్లా ఏఐచియు ఉపాధ్యక్షులు పిలుగు శంకర్ చిరంజీవి ఆసేప డిపో అధ్యక్షుడు అశోక్ నాయకులు మోహన్ బాబు రఘులయ్య శ్రీనివాస్ ప్రేమ్సింగ్ హరికృష్ణ శోభన్ బాబు తిరుపతి అశోక్ తో పాటు తదితరులు పాల్గొన్నారు

తెలంగాణ రాష్ట్రంలో అత్యంత కీలక పాత్ర పోషించే ఆర్టీసీ కార్మికులు తమ హక్కుల సాధన కోసమై ఏదైతే ప్రభుత్వం ఇచ్చిన హామీ ఏదైతే ఉందో ఆర్టీసీని ప్రభుత్వంలో విలీనం చేస్తాం పిఆర్సీ అలాగే ఇతర సమస్యలన్నీ పరిష్కారం చేస్తామని చెప్పి గద్దెనెక్కి కాంగ్రెస్ ప్రభుత్వం మరి నేటికి సంవత్సరాల కాలమైనా కూడా ఏ ఒక్క సమస్యను పోషించకపోవడం వల్ల ఆర్టీసీ కార్మికులంతా కూడా అత్యంత అంటే చాలా బాధలో ఉన్న ఉన్నారు ఇప్పటికైనా కూడా రాష్ట్ర ప్రభుత్వం ఎందుకంటే సమయంలో స్థితి దాదాపు నెల అయిపోయింది అయినా కూడా ప్రభుత్వం ఏదో కాలయాపన చేస్తుంది ఈ కాలయాపన వెంటనే మానుకొని చర్చలకు పిలిచి ఈ వెంటనే ఆర్టీసీ కార్మికుల సమస్యలు పరిష్కరించాలని జేఏసీ పరంగా డిమాండ్ చేస్తున్నాం లేని పక్షంలో ఈ నెల ఏడవ తేదీ నుంచి ఆర్టీసీ కార్మికులందరం కూడా ఈ రాష్ట్ర వ్యాప్తంగా సుమారు యాభై వేల మంది కార్మికులు పనిచేస్తున్నారు వీరంతా కూడా నిరవధిక సమయంలోకి వెళ్తామని ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని చేస్తున్నాం ఎందుకంటే ఆర్టీసీ కార్మికులు అంటే చాలా చాలా వేతనాలు తీసుకుంటూ వీళ్ళ కుటుంబ పోషణ కష్టమైనప్పుడు కూడా ఈ ఆర్టీసీకి సుమారుకు ప్రతిరోజు మరి కోటి మంది ప్రయాణికులను తమ గమ్యస్థానాలకు చేరడంలో అత్యంత కీలక పాత్ర పోషిస్తున్నారు మరి ఎన్నికల సమయంలో ఇదే రేవంత్ రెడ్డి గారు గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఆర్టీసీని ప్రభుత్వంలో విలీనం చేయకుండా కాలయాపన చేసింది మేము గిట్ట అధికారంలోకి వస్తే తెల్లారే మేము ఆర్టీసీని ప్రభుత్వంలో వీనం చేస్తాం వీళ్ళందరినీ కూడా ప్రభుత్వ ఉద్యోగులు గుర్తుతో అని చెప్పినటువంటి మరి ప్రభుత్వం నేటికి సంవత్సర కాలమైనా కూడా ఏ ఒక్క సమస్య కూడా పరీక్షించాలి అలాగే మరి వీళ్ళకి రావాల్సిన పీఆర్సీ రెండు వేల పదిహేడుకు సంబంధించిన పీఆర్సీ డబ్బులు అలాగే రెండు వేల ఇరవై ఒకటి ఇరవై ఐదు రెండు పీఆర్సీలు రావాలి పెండింగ్లో ఉన్న డిఏలు అలాగే ఈ యొక్క ఆర్టీసీలో అంటే యూనియన్లు రికగ్నైజ్ చేయకపోవడం వల్ల కార్మికులపై విపరీతమైన అంటే మేనేజ్మెంట్ ఒత్తిడి తీసుకొచ్చి వాళ్ళందరూ కూడా వేధింపులకు గురి చేస్తుంది ప్రతిరోజు ఎక్కడో ఒక్కడ ఆర్టీసీ కార్మికులు వేధింపులకు గురవుతున్నాడు వెంటనే వీళ్ళందరికి కూడా యూనియన్లను ఆహ్వానించాలని కోరుతున్నాం అలాగే ఈ ఆర్టీసీని విలీనం చేయాలి అలాగే ఇతర ఏవైతే ఉన్నాయో హైకోర్టు అంటే ఈ యొక్క రాష్ట్రంలో ఉన్నవంటే హైకోర్టు కూడా చెప్పింది ఆర్టీసీలో ఎన్నికలు నిర్వహించండి ఆర్టీసీ కార్మికుల పరిస్థితి ఈ యొక్క తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత పెణం మీదకి వెళ్ళి డైరెక్ట్ పైలో పడ్డ చందంగా ఉంది కావున ఇప్పటికైనా కూడా ఇటు మేనేజ్మెంటు ఇటు రాష్ట్ర ప్రభుత్వం ఒంటత్తి పోకల పోకుండా వెంటనే మరి జేఏశ్రీ చర్చలు చూసి సమ్మెలోకి పోగే అంటే పోక ముందే దీన్ని కాలావారు ఒకవేళ సమ్మెలోకి వెళ్తే దీనికి పూర్తి బాధ్యత ఇటు ఆర్టీసీ యాజమాన్యం రాష్ట్ర ప్రభుత్వమే వహించాల్సి ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం